సింగరేణి కార్మిక హక్కుల భద్రత, ప్రయోజనాల కల్పన కోసం బాధ్యతాయుతంగా కృషి చేస్తానని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇన్ఛార్జిగా నియమితులై తొలిసారిగా సోమవారం సాయంత్రం గోదావరిఖనికి వచ్చిన కొప్పుల ఈశ్వర్ కు స్థానిక బీఆర్ఎస్, టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మున్సిపల్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కొప్పుల ఈశ్వర్ కు అక్కడి నుండి మెయిన్ చౌరస్తా మీదుగా రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఆత్మీయ సన్మానం కార్యక్రమంలో ఈశ్వర్ మాట్లాడుతూ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో సింగరేణి కార్మికులకు అనేక హక్కులు కల్పించడం జరిగిందని తెలిపారు. కారుణ్య నియామకాల పేరిట సుమారుగా 20,000 మంది డిపెండెంట్లకు సింగరేణిలో ఉద్యోగాలు కల్పించామని, కార్మికులకు, కార్మిక కుటుంబ సభ్యులకు మెరుగైన కార్పొరేట్ వైద్యం, సొంతింటి కోసం 10 లక్షల వడ్డీ లేని రుణం, మహిళలకు సింగరేణి సంస్థలో ఉద్యోగ అవకాశాలు, కార్మికుల క్వార్టర్లో ఏసీ సదుపాయం, ఇలా అనేక సంక్షేమ పథకాలను, సౌకర్యాలను అందించడం జరిగిందని వివరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యం అధికమైందని, దానివల్ల సంస్థ మనుగడకే ముప్పు వాటిల్లే పరిస్థితులు నెలకొన్నాయని సూచించారు. సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడడంతో పాటు కార్మిక హక్కుల భద్రత కోసం టీబీజీకేఎస్ బాధ్యతగా కృషి చేస్తుందని ఈశ్వర్ తో పాటు మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, పుట్ట మధుకర్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి చెప్పుకొచ్చారు.
నిర్మాణం జరిగినప్పటికీ మరి తిరిగి మళ్ళీ నన్నే బాధ్యతలు నిర్వహించమని మరొకసారి నన్ను ఆశీర్వదించి పంపించినటువంటి, నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి, అదేవిధంగా నా రేపటి మన భవిష్యత్తు నేత కేటీఆర్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చినటువంటి మా టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు, పట్టుదలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి తల వంచి నమస్కరిస్తూ, ఇదే ఉత్సాహంతో, ఇదే స్ఫూర్తితో మనం ముందుకు సాగుదాం. ఇవన్నీ కూడా చాలా తాత్కాలికం. నిజంగా చెప్పాలంటే వీటన్నిటిని కూడా తొక్కేసుకుంటే ముందుకు పోతాం. ఈ హెచ్చరికలు, ఈ భయభ్రాంతులకు గురి చేసే పద్ధతులు, ఇలా మన ముగ్గురి నాయకులను హఠాత్తుగా కారణం లేకుండా, అసలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిరో కూడా తెలియకుండా మరి ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో మాదాసు రామూర్తి గారు కావచ్చు, మిత్రులు కొమరయ్య కావచ్చు, జాహిద్ పాషా కావచ్చు, అసలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిరో కూడా తెలియకుండా అకస్మాత్తుగా మరి ట్రాన్స్ఫర్ చేసేటువంటి విధానాన్ని చూసినట్టయితే మరి ఈ నిర్బంధము, ఈ కార్మిక నాయకులను భయభ్రాంతులు చేసే విధానము, తర్వాత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కనుక ఒక్కసారి మళ్ళీ మరి ఈ తిరిగి పుంజుకుంటే మనం తట్టుకోలేమనేటువంటి విషయాలు వాళ్ళకు తెలుసు కనుక మరి దీన్ని నిరోధించేటువంటి ప్రయత్నం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఒక సమస్య పరిష్కారం కావాలంటే ఎంత ఆవేదన పడాల్సి ఉండేనో ఆనాడు చూసినాం. ఒక సమ్మె జరగకుండా, అనేక మంది నాయకులు ఇన్వాల్వ్ కాకుండా, ముఖ్యమంత్రి దగ్గర పోయి మోకరిల్లకుండా, కార్మిక మంత్రితోటి ఆ పర్మిషన్ దొరకకుండా ఒక సమస్య కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి లేకుండే. మరి అవన్నిటికీ స్వస్తి చెప్పి కార్మికులు అడిగినా అడగకున్నా నిజమైనటువంటి సమస్యలను గుర్తించి మరి వాటిని పరిష్కారం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందుకే ఈరోజు మళ్ళీ తిరిగి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఇంకొక మాట, ఈ రోజు ఉన్నటువంటి జాతీయ సంఘాలు ఏవైతే ఉన్నాయో సింగరేణి ఇన్ని సంవత్సరాల దాదాపు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సింగరేణి సంస్థను సర్వనాశనం చేసేటువంటి దురాలోచన జరుగుతున్న సంగతి మనకు తెలుసు. దీన్ని అడ్డుకోవడానికి ఎవరు ప్రయత్నం చేయట్లేదు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇలా ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నది. అందుకే మన 4 బొగ్గు బ్లాకులు కూడా ప్రైవేట్ పరం చేయడం కోసం కంకణం కట్టుకొని ఉన్నారు. ఇలా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళకు ఒత్తాసు పలికి ఒకవైపు ఏమో మనల్ని మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తూనే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఎవరైతే భట్టి విక్రమార్క ఉన్నాడో వచ్చినటువంటి మరి నాయకులకు బొకే ఇచ్చి ఫోటో దిగినటువంటి విషయాలు కూడా మనం చూసినాం. అంటే ఒదిక్కు కార్మికులను మభ్యపెడుతూనే ఈ బ్లాక్లను ప్రైవేట్ పరం చేయడంలో వాళ్ళు ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ఉన్నారు. దీన్ని కాపాడే బాధ్యత ఒక్క సింగరేణి సంస్థనే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల యొక్క హక్కులైనటువంటి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నిక్షేపాలు కావచ్చు, వీటన్నిపైన ఎవరికి ఆరాటం ఉంటుందంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే ఆరాటం ఉంటది, కేసీఆర్ గారికే ఆరాటం ఉంటది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికే ఆరాటం ఉంటది తప్ప ఇంకొకరికి ఉండదు. కాబట్టి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం యొక్క నాయకత్వం సింగరేణిలో అవసరం. ఇలా గెలిచినటువంటి యూనియన్లు మరి కార్మిక సమస్యలు ఎక్కడికి పోయినా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ గాలికి వదిలేసి ఇలా యాజమాన్యానికి మరి సరెండర్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. ఐఎన్టీయూసీ మాట్లాడది, ఏఐటీసీ సరెండర్ అయి ఉంటది. ఇక మిగిలింది కార్మికుల పక్షాన గొంతు విప్పాల్సింది మనమే. ఈరోజు హెల్త్ విషయానికి సంబంధించి మన నాయకులు చెప్పారు, డిస్పెన్సరీలలో కనీసం మరి మందులు లేనటువంటి పరిస్థితి.
ఇప్పటికి 6,000 నుంచి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కు సంబంధించినటువంటి బోర్డు, మెడికల్ బోర్డు నిర్వహణ లేనటువంటి పరిస్థితి. వందల మంది, వేల మంది మరి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఆశతోటి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్లకు మరి వెంటనే ఒక ఉపశమనం కలిగించేలాగా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకువచ్చి తప్పకుండా దానికి కూడా పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మన యూనియన్ ద్వారా చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఆనాడు మనం వాగ్దానాలు చేసినటువంటి 10 విషయాలలో 8 వాగ్దానాలు సంపూర్ణంగా చేసినటువంటి సిచ్యువేషన్ మనకే ఉన్నది. ఇవాళ ఫెయిల్యూర్గా ఉన్నటువంటి యూనియన్లకు ధీటుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని ముందుకు తీసుకుపోదాం.
ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. నాలాంటి వాడిని ఎవరైతే నమ్ముకొని ఉంటారో నమ్ముకునే వమ్ము చేసేటువంటి నా నైజం కాదు. ఏ మాట అయితే చెప్తానో అదే మాట మీద నిలబడి ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కనుక ఎవరైతే అటువంటి పనులు ఇంతకుముందు చేసిండ్రో అటువంటి జరగకుండా, ఎందుకంటే 4 ఎంపీటీసీలు రామగిరిలో ఓడిపోవడం అనేది అక్కడ పూర్తిగా టీబీజీకేయస్ వాళ్ళే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరనే మన బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అనేది అది టీబీజీకేయస్ వాళ్ళు ఆలోచించుకోవాలనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. కనుక ఇటువంటి వాటిని సమన్వయం చేసి ఈశ్వరన్న గారు మళ్ళీ పునరావృతం కాకుండా టీబీజీకేయస్ బీఆర్ఎస్ పార్టీ అంటే అన్నదమ్ములుగా అన్న చెల్లెళ్ళుగా పనిచేసేటువంటి వాతావరణాన్ని కల్పించాలని కోరుతూ, ఖచ్చితంగా నేనైతే ఏ మాట అయితే ఎక్కడి నుంచి ఇస్తానో అదే కింద కూడా ఆచరణలో చూపిస్తాననే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీగా మంత్రి నియోజకవర్గ ప్రస్తుత ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యుడిగా ఈ విధంగా ఇంతకుముందు ఏ విధంగానైతే కార్మికులకు ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉండి పరిశీలించినో, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి టీబీజీకేయస్ గొప్పగా ముందుకెళ్ళడానికి కోసం మీ జీఎంలు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టినా మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా, అది కూడా కొప్పుల ఈశ్వరన్న గారు వచ్చారు కనుక నాకు ఆయన సొంత అన్నగా ఇవాళ దాదాపు ఆయనతోటి కలిసి ప్రయాణం 8 సంవత్సరాలు అవుతా ఉన్నది. అంతకుముందు నేను అన్న నాకు చాలా తక్కువ పరిచయం ఉండే, కానీ ఇవాళ ఆయన ఒక కాన్సెప్ట్ ఉన్న నాయకుడిగా, అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిగా, నేను కూడా అంబేద్కరిస్టుగా ఇవాళ అనేక మంది బహుజన బిడ్డల కోసం పనిచేస్తున్నటువంటి బిడ్డగా ఆయన అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్న కనుక ఆయన నాయకత్వంలో పనిచేయడం నాకు సంతోషం కనుక పూర్తిగా ఆయన నాయకత్వాన్ని స్వాగతిస్తూ.
ఎందుకంటే ఈ యొక్క నిర్ణయము రేపటి మన బొగ్గుగని కార్మిక సంఘానికి బలమే కాకుండా సింగరేణి కార్మికుల కష్టాలను, ఇబ్బందులను ఈ యాజమాన్యం ఇబ్బందులు పెడుతున్నటువంటి యొక్క సమయంలో కొప్పుల ఈశ్వరన్న లాంటి 1976లోనే ఈ యొక్క సింగరేణి కార్మికుడిగా ఉద్యోగిగా చేరినటువంటి ఈశ్వరన్న ఆ రోజు కార్మికులు బొగ్గు బాయిలలో పనిచేయడానికి అనేక విధాలుగా భయపడుతున్నటువంటి సందర్భంలో కనీస భద్రత కూడా లేనటువంటి బొగ్గు బాయిలలో కుటుంబ పరిస్థితులు పని చేయాలనేటువంటి తపనతోని 1976లోనే సింగరేణి ఉద్యోగంలో చేరినటువంటి కొప్పుల ఈశ్వరన్నకు కార్మికుల కష్టాలేందో తెలుసు. అందుకోసమే ఇలా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అరాచకాలకు సింగరేణిలో యాజమాన్యం చేస్తున్నటువంటి కార్మికులను చేస్తున్నటువంటి వెట్టి చాకిరిని నిలదీయడానికి ఒక గొప్ప నాయకత్వాన్ని అందించాలనేటువంటి ఆలోచన కొద్దీ ఈశ్వరన్నను మన బొగ్గుగని కార్మిక సంఘానికి ఇన్ఛార్జిగా నియమించినటువంటి సందర్భంలో ప్రతి బాయిలో, ప్రతి కుళాయిలో ఇలా గొప్ప చర్చ జరుగుతూ ఉన్నది. ఆ చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈశ్వరన్న గారు ఎలా గోదావరిఖనికి వస్తున్నటువంటి సందర్భంగా మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘనమైనటువంటి స్వాగతం ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిర్యాల రాజిరెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ.
ఈశ్వరన్న ఆలోచనతో వద్దన్న యూనియన్ని ఒప్పించి మెప్పించి అనేక సార్లు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రొఫెసర్ జయశంకర్ గారి చేతుల మీదుగా ఇలాంటి వాతావరణంలోనే వర్షం చినుకులు పడుతున్నటువంటి సందర్భంలో మన యూనియన్ ఆఫీస్ దగ్గర ఒక జెండా ఉండేది, అక్కడ మన ప్రస్థానం మొదలైంది. ఆ రోజు మొదలైనటువంటి ప్రస్థానం 7 లీపిలో జరిగినటువంటి ప్రమాదంలో 17 మంది చనిపోతే అప్పుడు కేసీఆర్ గారు ఆ బాయికి విజిట్ చేసిన తర్వాత తప్పని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వస్తే ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు విసిరితే ఆ రోజు ఈశ్వరన్నతో పాటుగా నేనైతేంది, కొమరన్న అయితేంది, ఆ తర్వాత మా కోసం లొల్లి చేసినటువంటి చంద్రన్ననైతేంది, స్వామి సార్ అయితే వీళ్ళందరినీ కూడా జైల్లో వేస్తే వారం రోజుల పాటు జైల్లో ఉంటే ఈరోజు దాని ఫలితంగానే వచ్చింది. ఈరోజు 15 లక్షలు భారతదేశంలో బొగ్గు పరిశ్రమలో ఎవరు చనిపోయినా, కార్మికుడు ప్రమాదంలో చనిపోతే వచ్చే 15 లక్షల రూపాయలు అది ఈ మన ప్రస్థానంలో ఈశ్వరన్న అగ్రభాగాన ఉండి కొట్లాడినటువంటి సందర్భంగా వచ్చినటువంటిది అని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఈరోజు బావిలో ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు మనం ఇస్తే 10 లక్షలు కంపెనీ నుంచి 20 లక్షలు అయితే, ఆన్ డ్యూటీలో చనిపోయినటువంటి వాళ్ళకు 7.5 లక్షలు మనం ఇస్తే 7.5 కంపెనీ ఇచ్చి 15 లక్షల మ్యాచింగ్ గ్రాంట్ను భారతదేశంలో ఏ పబ్లిక్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ లేకున్నా కానీ ఒక్క సింగరేణిలో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో, టీబీజీకేయస్ నాయకత్వంలో సాధించింది అనేటువంటిది కూడా తెలియజేస్తూ ఉన్నాం. సకల జిల్లా సమ్మెలో సమ్మె కాలానికి కూడా జీతాలు తీసుకొని లీవులను కూడా తీసుకున్నటువంటి చరిత్ర ఒక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి బీఆర్ఎస్ పార్టీని ఉన్నది అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు, బీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులు కౌశిక హరి, ఓరుగంటి రమణారావు, పిటి స్వామి, సురేందర్ రెడ్డి, మాదాసి రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, జాదవ్ పాషా, సంపత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వడ్డేపల్లి శంకర్, ఐలి శ్రీనివాస్, నాగిల్లి సాంబయ్య, బండి రమేష్, మేడిపల్లి సంపత్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.